హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే Rambabu Gari Ammai ఛానల్కి welcome. ఈరోజు నేను మీకు ఏం చేయబోతున్నానో తెలుసా? కొబ్బరి రైస్ అండి. అదండి, కొబ్బరికాయ నుంచి మనం పాలు తీసి కొబ్బరి రైస్ చేసుకుందాం. అది వెజిటేబుల్ పులావ్ స్టైల్లో మనం చేసుకుందాం. ఓకేనా? రండి చేసేద్దాం. ఈ గ్రీన్ బఠానీని ఒక 10 నిమిషాలు నానబెట్టి ఉంచేద్దామండి. ఎందుకంటే కలర్ చూడండి అప్పుడు ఎలా వచ్చేసిందో. అందువల్ల ఈ గ్రీన్ బఠానీ ఫస్ట్ మనం నానబెట్టుకోసుకుని పక్కన వదిలేద్దాం ఒక 10 మినిట్స్. ఓకేనా? తర్వాత మనం బాస్మతి రైస్ని ఒక అరగంట ముందు నానబెట్టుకుని వదిలేద్దామండి. చూసారు కదా, మనకి రైస్ నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే కొంచెం పొడవుగా ఉంటుందన్నమాట రైస్. తర్వాత మనం ఈ కొబ్బరికాయ చెక్క నుంచి సెల్ నుంచి కొబ్బరి కూరని తీసేసి మనం పాలు తీసేసుకుందాం. తర్వాత మనం వీటన్నిటిని అంటే క్యాప్సికమ్ మనం ఎంత క్వాంటిటీలో చేసుకున్నా దానికి తగ్గట్టు కారం అంటే పచ్చిమిరకాయలు ఇంకా విడిగా మనం రెడ్ కలర్ కారం వేసుకోండి. ఎందుకంటే మనకు కొబ్బరి పులావ్ అనేది వైట్ కలర్లో ఉంటుంది కాబట్టి పచ్చిమిరకాయలు వేసుకుందాం. తర్వాత బీన్స్, తర్వాత పుదీనా, క్యారెట్, 2 రెమ్స్ కరివేపాకు, ఆలు ఒక మీడియం సైజు, ఉల్లిపాయలు, లవంగి మొక్కలు 4, దాల్చిన చెక్క, యాలకులు కూడా వేసుకుందాం, మర్చిపోయాను. యాలకులు 2 వేస్తాను. ఇదిగోండి యాలకులు 2, అల్లం వెల్లుల్లి పేస్టు, సాజీరా. ఈ సాజీరాలో మనం half tea spoon జీలకర్ర కూడా వేసేసుకుందామండి. ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. తర్వాత పుదీనా, కొద్దిగా కొత్తిమీర. వీటన్నిటిని మనం కొంచెం కొంచెం ముందు చూపించిన వెజిటేబుల్స్ కట్ చూపించాను కదండి, వీటన్నిటిని మనం చాప్ చేసేసుకుని పులావ్ ఎలా చేయాలో చేసేసుకుందాం. ఓకేనా? తర్వాత మనం ఈ కొబ్బరికాయ ముక్కలన్నింటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా ఆడేద్దామండి. తర్వాత మనం దీని నుంచి మనం పాలు తీసేసుకుందాం. చూసారు కదా, మనం ఆడిన కొబ్బరి కూర ఎలా ఉంది కదండి. మనం ఒక పొడి క్లాత్లో వేసి పిండేద్దాం. ఓకేనా? మనకి ఆయిల్ వేడైంది కదండి. ఇందులోకి 2 బిర్యానీ ఆకులు, ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను, బిర్యానీ ఆకులు 2 వేసుకున్నాం. తర్వాత 2 లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, యాలకులు 2, ఇది జాజి పువ్వు అనుకుంటుంటే అది కొంచెం వేసేసుకుని ఒకసారి కొంచెం వేద్దామండి. ఇందులోకి మనం సాజీరా అండ్ జీలకర్ర కలిపేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుందాం. కొంచెం వేగనిద్దాం. తర్వాత మనం ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాం. తర్వాత ఇందులోకి మనం పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, తర్వాత కొంచెం దోరగా వేగనిద్దామండి. ఒకసారి కలుపుకుందాం, అన్ని వైపులు వేగుతాయి.
పచ్చిమిర్చితోనే వేసుకోండి కొబ్బరి కారం గట్రా వేసుకుంటే మనకి ఆ కారం తెలీదు. కారం వేసుకుంటే మనకి రెడ్ కలర్లో ఉంటుంది. అప్పుడు మనం కొబ్బరి రైస్ తిన్నట్టు ఉండదు. కాబట్టి పచ్చిమిర్చి ఒకటి వేసుకుందాం. ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం దంచుకున్నాం కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేపనిద్దామండి. కలుపుకుంటే ఒకసారి కొంచెం పుదీనా 2 ఆకులు, కొత్తిమీర కొంచెం కొత్తిమీర పుదీనా ఇప్పుడు వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగా పడుతుందండి. వాటర్లో తర్వాత వేసుకుందాం. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయింది కదండి. తర్వాత మనగా కట్ చేసుకున్నాం కదా బంగాళదుంపలు వేసేసుకుందాం వన్ బై వన్. తర్వాత బీన్స్, తర్వాత క్యారెట్, తర్వాత క్యాప్సికమ్. బీన్స్, క్యారెట్, ఆలు వేసేసుకున్నాం కదండి. అండ్ క్యాప్సికమ్ వేసుకున్నాం కదా, ఇవి కూడా బాగా వేగనిద్దామండి. బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్, ఆలు వేసుకున్నాం కదండి, బాగా వేగనిద్దామండి. ఇప్పుడు బాగా వేగితే మనకి వాటర్ వేసిన తర్వాత త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. క్యారెట్, బీన్స్, ఆలు, క్యాప్సికమ్ వేసాం కదండి. ఇవి ఈ ఆయిల్లో బాగా వేగనిస్తే మనకు వాటర్ వేసిన తర్వాత ఫాస్ట్గా మగ్గిపోతాయి అన్నమాట. కొబ్బరి రైస్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది దానివల్ల. ఇవి వేగుతూ ఉంటాయండి. ఇవి వేగుతూ ఉంటాయి. మనం మూత పెట్టేసుకుందాం ఒక 10 మినిట్స్. మనం బఠానీ వేసుకోవడం మర్చిపోయింది, ఇవి కూడా వేసేసుకుని వేపేసుకుందామండి. చూసారు కదా, vegetables, carrot, beans, capsicum and బఠానీ అన్నీ ఉన్నాయి చూడండి. అందుకే నేను దీన్ని వెజిటేబుల్ కొబ్బరి పులావ్ అన్నాను. ఓకేనా? సరేనండి, ఇవి మగ్గుతూ ఉంటాయి. మనం మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ ఆగుదండి, మెత్తగా మగ్గుతాయి ఈలోగా. ఒకసారి ఎలా మగ్గాయి మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా ఎలా మగ్గాయి, మనకి కొంచెం బాగానే మగ్గాయి అనుకుంటున్నాను. ఈసారి మనం ఈ బాగా మగ్గాయి కదా, ఈ బాగా మగ్గాయి కదండి. ఈసారి మనం కొబ్బరి పాలు వేసేసుకుందాం. నేను గ్లాసున్నర బాస్మతి రైస్ తీసుకుని ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను కదండి. కాబట్టి మనం ఇప్పుడు గ్లాసున్నర బియ్యానికి 2 గ్లాసున్నర పాలు వేసుకుందామండి. ఓకేనా? ఇదిగోండి, నేను ఈ చిన్న గ్లాస్తో గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను, ఎందుకంటే మేము ఇద్దరం కాబట్టి. మనం 2 గ్లాసున్నర కొబ్బరి పాలు వేసేసుకుందామండి. కొంచెం పాలు తక్కువైనా పర్లేదండి, వాటర్ వేసేసుకోవచ్చు.
చూసారు కదా, ఇందులో వేయగానే కమ్మగా వాసన వస్తుంది మనకి కొబ్బరికాయ పాలు. నాకైతే హాఫ్ చెక్కకి 2 గ్లాసుల కొంచెం కొబ్బరికాయ అరిగేటప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటే 2 గ్లాసులు కొబ్బరి పాలు వచ్చేయండి. మనకి ఇంకా తక్కువ అయితే వాటర్ వేసేసుకుందాం, ఓకేనా? చూసారు కదా, కొబ్బరి పాలు వేసేసుకున్నాం కదా. ఇందులో మనం రుచికి తగినంత సాల్ట్ వేసేసుకుందామండి. సాల్ట్ వేసేసుకుంటున్నానండి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి సాల్ట్ వేసుకుంటున్నాను. సరిపోతే మధ్యలో ఒకసారి టేస్ట్ చూసుకుని వేసుకుంటానండి, ఎందుకంటే నాకు ఎంత వేయాలో అంచనాలు తెలియదు, ఓకేనా? స్పూన్నర వేసానండి. తర్వాత మనం ఇందులో పుదీనా కొత్తిమీర వేసేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి, నేను పుదీనా కొత్తిమీర వేసేసుకుంటున్నాను, కలిపి వేసేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత మనం కొంచెం సరే కదండి, మనకి ఈలోగా కొబ్బరి పులావ్ రెడీ అవుతుంటుంది. ఈలోగా నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతానండి. దానికోసం మీరు ఏం చేయాలంటే కామెంట్ సెక్షన్లో మీ పేరు, అదే మీ ఇంటి పేరుతో పాటు మీ పేరు, మీ ఊరు పేరు అండ్ ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ పెట్టండి, ఓకే? ఇప్పుడు క్వశ్చన్ అడిగేస్తానండి. ఫస్ట్ డైలాగ్ చెప్తున్నాను, అది ఏ సినిమాలోది, అందులో heroine real name and real name, అంటే హీరోయిన్ బయట పేరు అంటే సినిమాలో వేసిన తన క్యారెక్టర్ పేరు చెప్పాలి. ఇప్పుడు డైలాగ్ చెప్తున్నానండి. రావణాసురుడు వాళ్ళ ఆవిడ కూడా పవన్ కళ్యాణ్ అనే అనుకుంటుంది, ఓకేనా? అది మళ్ళీ చెప్తున్నాను చూడు. రావణాసురుడు వాళ్ళ ఆవిడ కూడా వాళ్ళ ఆయన్ని పవన్ కళ్యాణ్ అనే అనుకుంటుంది. ఇది ఏ సినిమాలోది అండ్ ఇందులో హీరోయిన్ బయట పేరు అండ్ సినిమాలో తన క్యారెక్టర్ పేరు చెప్పండి. అలాగే మీరు కామెంట్ సెక్షన్లో ఈ ఆన్సర్ అండ్ మీ ఇంటి పేరుతో సహా మీ పేరు అండ్ మీ ఊరు పేరు చెప్పండి, ఓకేనా? చూసారు కదండి, మన కొబ్బరి రైస్ అనేది ఉడికిపోయిందండి. పొడిపొడిలాడుతుంది, కొంచెం వేడి మీద మనకి ముద్దలా అనిపిస్తుంది అంతే. కొంచెం చల్లారితే పొడిపొడిలాడుతుందండి. మనకు పిల్ల వచ్చిందండి. బటన్ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను. నేను రైస్ అది వాటర్ తక్కువ వేసాను లేదో తెలియలేదు, కానీ కొంచెం చిన్నది ఎంత కొంత కొంచెం పలుకు ఉందండి. అప్పుడు నేను ఈ కంచంలో వాటర్ వేసి, సారీ, అప్పుడు నేను కంచంలో వాటర్ వేసి దీనిపైన పెట్టానండి. ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత ఆ పలుకు కూడా అయిపోయింది. ఇది మీరు ఇదొక టిప్ అనుకోండి అంతే. సరేనండి, మన కొబ్బరి రైస్ ఉడికిపోయింది కదండి. ఒక 5 మినిట్స్ పెట్టేద్దాం. చూసారు కదా, మనకి కొబ్బరి రైస్ రెడీ అయిపోయిందండి. ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుని మీకు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను, ఓకేనా? చూసారు కదా, కొబ్బరి రైస్ మనం ప్లేట్లో పెట్టుకున్నాండి. చాలా వేడిగా ఉంది. ఈ కొబ్బరి రైస్ కమ్మగా ఉంటుంది కాబట్టి మనం టమాటా గ్రేవీ చేసుకున్నామండి. కొంచెం మసాలా కట్ట వేసి టమాటా గ్రేవీ చేసుకుని, ఆనియన్స్ కట్ట వేసుకుని టమాటా గ్రేవీ చేసుకున్నానండి. ఈ కమ్మదనానికి, ఈ లైట్ పులపులగా కారం కారం మసాలా దానికి చాలా బాగుంటుందండి. ఓకేనండి, మనం టేస్ట్ చూసి చెప్పేస్తాను మీకు, ఓకేనా?
చూసారు కదా, మనం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేద్దాం. ఈరోజు నేనే వీడియో తీసుకుని నేనే వంట చేయడంలో మీకు మధ్య మధ్యలోనే కనిపించాను కదండి నేను, కాబట్టి టేస్ట్ చూసి చెప్పేస్తానండి. నా దగ్గర సెల్ఫీ స్టిక్లు అలాంటివి ఏమి లేవండి, దానివల్లే నా చేతి ఎడం చేతి పెట్టుకుని కుడి చేతి వంట చేయాల్సి వచ్చింది. ఫస్ట్ మనం పొడి కొబ్బరి రైస్ తిందామండి. బాగుందండి రైస్, కమ్మ కమ్మగా ఉంది. కొబ్బరి పాలు కదా, కమ్మగా ఉంది. మనం అందులోకి వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదండి, బఠానీ, బీన్స్, క్యారెట్, వీటి వల్ల సగం మనం రైస్ తక్కువ చేసుకున్నాం. ఇవన్నీ వేసుకోవడం వల్ల మనకి కడుపు నిండిపోద్ది. డైటింగ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకుని రైస్ కొద్ది తింటే చాలా వరకు వెయిట్ లాస్ అవుతారండి. ఇప్పుడు మనం టమాటా గ్రేవీతో తిందాం. ఇది కూడా చాలా బాగుంది. ఇది మసాలా వల్ల, ఈ కమ్మదనం వల్ల రెండు సూపర్ వచ్చింది. మీరు కూడా వీకెండ్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అదిరిపోద్ది. ఓకేనా? మీకు నేను చేసినట్లయినా మీకు తప్పుగా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఏమైనా సలహాలు ఇచ్చినా ఏమి ఇచ్చినా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అంతేకాకుండా ఇంకా మంచి మంచి వంటలు మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో నాకు క్వశ్చన్ అడగండి. నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వెంటనే మీకు నెక్స్ట్ డే మీకు వంట చేసి చూపిస్తాను. ఏమైనా కర్రీస్ గట్రా కావాలంటే నాకు తెలియకపోయినా వేరే ఒకళ్ళన్నా అడిగి చేస్తానండి. ఓకేనా? ఓకేనండి. నేను ఇందాక మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగాను కదా, ఆ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీ ఊరి పేరు మీ ఇంటి పేరుతో సహా పెడితే నేను నెక్స్ట్ వీడియోలో మీకోసం చెప్తాను. ఓకేనా? ఓకేనండి. మీకు కనుక ఈ బ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం నన్ను ఈ రాంబాబు గారు అమ్మాయి ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.